నమస్తే అండి, welcome to Madhuri's kitchen. ఈరోజు చింత చిగురు చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా చింత చిగురు తీసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి మన అందుబాటులో ఏవో దొరికితే కాయగూరలు, క్యాప్సికమ్, క్యారెట్, పన్నీర్, జీడిపప్పు, ఒక ఆనియన్, 4-5 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర, మీకు ఏవి అందుబాటులో ఉంటే అవన్నీ తీసుకోండి. గరం మసాలా మనకు ఎక్కువ అక్కర్లేదు. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని ఉడికించుకుని పక్కన పెట్టుకుని బాస్మతి రైస్ అండి. మీకు త్వర త్వరగా అయిపోతుంది. ఇలా ఉడికించి పక్కన పెట్టేసుకుంటే దాన్ని ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మసాలా, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు కిలో చికెన్కి ఎంత పడుతుందో అంత చికెన్కి వేసుకుని పక్కన పెట్టుకున్నాను. ముందుగా ఫ్రైడ్ రైస్ చూపిస్తాను. ఆయిల్ వేడైన తర్వాత పన్నీర్ పీసులు ఒక 100 గ్రామ్స్ పన్నీర్ తీసుకుంటున్నా. మనం క్వాంటిటీని బట్టి మన ఇంట్లో మనం తినే కారాలు మసాలాలు కూడా యాడ్ చేసుకోవాలండి. మనకు అందుబాటులో ఉన్న సరుకులతోనే వంటని టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు కూడా. పన్నీర్ వేయించేసి పక్కన పెట్టుకుని జీడిపప్పు, 4 లవంగాలు, 4 యాలకులు, చిన్న దాల్చిన చెక్క, చిన్న స్టార్ అనాస్ అండ్ జావిత్రి కూడా వేసి వేయించేసుకుని అల్లం వెల్లుల్లి తరుగండి, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. బాగా వేగిన తర్వాత ఆనియన్స్, క్యారెట్లు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి. ముందు క్యారెట్ త్వరగా వేగదు కదా, క్యారెట్ కూడా వేసుకుని నెమ్మదిగా వేయించుకుంటూ మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ మగ్గనివ్వాలండి. క్యారెట్ ఒక 5 మినిట్స్కి మగ్గిపోతుంది. ఇప్పుడు మొత్తం ఉల్లి తరుగు, క్యాప్సికమ్, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసుకోవాలి. వేసుకుని నేను టమోటా ప్యూరీ చేసి ఉంచుకుంటాను. అది లేదంటే మన దగ్గర లేదంటే 2 టమోటాలు మిక్సీ కొట్టేసి ఇలా వేసుకోండి. మనం తీసుకున్న క్వాంటిటీ తక్కువ కాబట్టి అన్నీ కొద్ది కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఏం లేదండి, మనం టేస్టీగా చేసుకోవటం ముఖ్యం అంతే. హాఫ్ స్పూన్ గరం మసాలా, బిర్యానీ గరం మసాలా అండి. సాల్ట్ ఎక్కువ అవుతుంది అనుకోద్దు, రైస్ కూడా ఉంది కదా, అందుకు 1 స్పూన్ సాల్ట్, లిటిల్ బిట్ కారం కూడా యాడ్ చేసుకోండి, కారం కూడా సరిపోదు. వేసుకుని వీలైతే ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకుని మూత పెట్టి మగ్గించుకోండి. క్యారెట్ కానీ ఫ్రెష్గా లేదు అంటే ఉడకదు కదా, అలా పూర్తిగా డ్రై అయిపోయిన దాంట్లో మనం రైస్ ఉడికించేటప్పుడే 2 స్పూన్స్ నెయ్యి, కొద్దిగా సాల్ట్, చిన్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడికించుకోండి రైస్. అప్పుడు ముద్ద ముద్ద అవ్వకుండా ఇలా డ్రైగా వస్తుంది అన్నమాట.
ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది కదా. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈజీగా చేసుకోవచ్చు. ఎలాంటి ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ లేవండి. సాసులు కూడా వేయలేదు. Normal fried rice. 2 spoons నెయ్యి మటుకు వేయాలండి. నెయ్యి వేస్తేనే ఫ్లేవర్ బయటకు వస్తుంది. పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకుంటూ ఒక 5 to 6 minutes మూత పెట్టుకుని మగ్గించేసుకోండి. అయిపోయిందండి, ఫ్రైడ్ రైస్ అయిపోయింది. మీకు కావాలంటే ఇప్పుడు చికెన్ చింత చిగురు చికెన్కి 300 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. దానికి ఒక కప్పు చింత చిగురు, 1 బౌల్. ఇది చికెన్ నేను 1 అవర్ ముందు నానపెట్టి పక్కన పెట్టుకున్నానండి. దీనికి సరిపడా హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి వేసి నానపెట్టి ఉంచుకున్నదండి. దానికి సరిపడా 2 పెద్ద ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకొని 4 పచ్చిమిరపకాయలు, కొద్ది కరివేపాకు వేసి బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఆనియన్స్ సరిపడా మాత్రమే సాల్ట్ అండి. కారం, గరం మసాలా అన్నీ కూడా ఆనియన్స్ సరిపడానే వేసుకోవాలి. ఆల్రెడీ చికెన్కి వేసాం కదా, దీనికి ఎక్కువ గరం మసాలా వేయకూడదండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి కూడా ఎక్కువ వేయొద్దు. మీకు గోంగూర వేసినా, చింత చిగురు వేసినా, ఆకుకూరలు ఏవి వేసినా కూడా మసాలా కాస్త తగ్గించుకోవాలి. లేదంటే ఈ మసాలా ఫ్లేవర్ ఏం చేస్తుందంటే వాటిని డామినేట్ చేసేస్తుంది. కాస్త టమోటా ప్యూరీ అంటే ఏం కాదండి, ఎక్కువ టమోటాలు దొరికే సీజన్లో ఉడికించి ఎండపెట్టి స్టోర్ చేసుకుంటాను. ఒక 2 స్పూన్స్ అది వేసుకున్నా. కాస్త కారం అన్నీ బాగా మగ్గిన తర్వాత ముందుగా మనం నానబెట్టి ఉంచుకుని చికెన్ వేసేసుకుని అలా మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఒక 15 to 20 minutes మగ్గించుకోవాలండి సిమ్లోనే. అప్పుడు దాంట్లో ఉన్న నీరుతోనే చికెన్ 80% కుక్ అవుతుంది. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకుని మరొక 10 నిమిషాలు దగ్గరికి మగ్గించుకోండి. అలా కదపకుండా ఒక 10 నిమిషాలు వదిలేస్తే మగ్గిపోతుంది. నీరంతా ఆవిరైపోయి ఇంకా దగ్గర పడుతుంది. అప్పుడు మనం శుభ్రంగా బాగు చేసి పెట్టుకుని చింత చిగురు, పులుపు ఎక్కువ తినేవాళ్ళు కాస్త ఎక్కువ వేసుకోండి. నేను క్వాంటిటీ తక్కువ కాబట్టి ఒక పిడికడే వేసాను. వేసి మూత పెట్టేసుకోండి. అంతేనండి, టేస్టీ టేస్టీ చికెన్ చింత చిగురు రెడీ అయిపోయింది.
పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఇంకాస్త వేసుకోండి, నేను కొంచెం తగ్గించి వేసుకున్నాను. స్మెల్ అయితే బాగుంది. అయిపోయిందండి చింత చిగురు చికెన్. చాలా ఈజీ, అన్నీ న్యాచురల్ ఫ్లేవర్స్తోనే మనం ఇంట్లోనే కుకింగ్ ఈజీగా చేసుకోవాలండి. అంతే, tasty tasty Sunday special ready అయిపోయి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దు.